నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, చివరికి యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. అందుకే మీరు ఎప్పుడైనా ఏ పని తలపెట్టినా ఒకటే, ముందు హృదయం నిండా వాక్యం నింపుకుని రెడీగా ఉండండి. ఇది ఆయన చిత్తానికి అనుకూలమా వ్యతిరేకమా మీ మనస్సాక్షి మీకు చెప్పేస్తుంది, దేవుని వాక్యం మీకు చెప్పేస్తుంది. లేదా సేవకుడిని అడగండి, సేవకుడు చెప్పేస్తాడు. ఏమండి మేము ఇది ఇలా ఈ రూట్లో వెళ్దాం అనుకున్నాం, ఇది దేవుని చిత్తమా కాదా, ఇలా చేయడం కరెక్టా కాదా, దేవుని సేవకుడిని అడిగితే దేవుని సేవకుడు చెప్తాడు. లేదు మీరు విన్న వాక్యం మీ హృదయంలో ఉంటే మీ హృదయమే మీకు సాక్ష్యం పలుకుతుంది, ఇది నువ్వు వెళ్ళేది రైట్ వేయా రాంగ్ వేయా కరెక్టా కాదా అనేది. అప్పుడు దేవుని చిత్తం కాకపోతే నువ్వు అందులోకి వెళ్ళకపోవడమే మంచిది. లేదు నేను వెళతాను అని గుడ్డిగా ప్రయాణం చేస్తే ఖచ్చితంగా ఏమైపోవాలి? నష్టపోవాలి. ఆయనకు అనుకూలమైన మార్గాలలో మనం విజయాలు సాధించగలం తప్ప ఆయనకు అసహ్యమైన మార్గాల గుండా వెళ్ళి మనం విజయాలు సాధించడం అంత ఈజీ కాదు. కాబట్టి జాగ్రత్త.